రావాలి బేగా. మంచాలు ఎత్తేసాను. ఒకసారి ఆ బాటిల్ ఇడదండి, ఒకసారి మీ ఇద్దరు బాటిల్ ఇడదండి. చిన్నపిల్లలతో ఎంత తలకాయ పోటు అంటే, వాళ్ళకి అంత మంచి బాటిల్ ఉంటే ఈ బాటిల్ అంట కారిపోతున్నాయి అంట. నిన్న అంట స్కూల్లోనంట, ఇదిగో ఈ బాటిల్లో కాసిన నీళ్ళు అట్టుకు వెళ్ళి ట్యాప్ కాడ వెళ్ళి అది పాలకన కిందట్టు. ఇడ్లీ పెట్టేస్తావా? పెట్టు. నిన్న అంట స్కూల్లోనంట యాస్మినికి బాటిల్ బాస్కెట్లో ఉన్నదే కింద పడిపోయి నీళ్ళన్నీ కారిపోయినాయి అంట. వాళ్ళ మిస్ అంట ఈ బాటిల్ కింద పడిపోయి కారిపోతుంది, ఇంకో బాటిల్ కొనుక్కోమని చెప్పారంట. అసలు ఇది ఎంత మంచి బాటిల్, ఇది కింద పడకుండా చూసుకుంటే అసలు కారం అసలు. ఇవి యాస్మిని ఎలాగంటే చెప్పేది, ఇప్పుడు మంచినీళ్ళు తాగాలంటే ఇలా తీసుకుని తాగుతుంది, నీళ్ళు ఇలాగ వస్తాయి అంతేనా యాస్మిని?
ఇక్కడ నుంచి ఇదిగో ఈ పెద్దది ఉందా, అక్కడ నుంచి కారితే మళ్ళీ ఇలా కూడా కారుతాయి.
ఇప్పుడు అలా కారుతున్నాయని ఈ బాటిల్ వద్దనరా? ఆగు సరే ఆగు. నువ్వు నీళ్ళు తాగాలంటే దీని అంటే తాగుతున్నావా? వస్తున్నాయా? వస్తున్నాయా?
ఎలా
మరి బాటిల్ బాగానే ఉంది కదరా, ఈ మంచి బాటిల్ వదిలేసేసి మళ్ళీ బాటిల్ అంటారా ఏంటని? ఇది పడిపోతేనే కారుద్ది, పడకపోతే కారదు. మీరు పడనివ్వకూడదు బాటిల్, బాస్కెట్లో పెట్టి జాగ్రత్తగా చూసుకుంటే అసలు నీళ్ళు కారవు. ఈ బెజ్జి వంట కారుతున్నాయా? ఈ బెజ్జి వంట కారుతున్నాయి అంటే మరి పడిపోతే కారుతాయి, కానీ పండవకూడదు. ఇంత మంచి బాటిల్ వదిలేసేసి మళ్ళీ బాటిల్ కొనమంటారా ఏంటని?
అక్కడే ఇది పోయింది.
పోయింది. ఆ లోన ఉన్న పిన్ను పోయింది, నీ దానికి ఉంది. యాస్మిన్ ఏమో పోగొట్టేసింది. ఇది ఇక్కడ ఈ పిన్ను ఉండటంలో నీ దానికి కారతలేదు, అంతేనా? అక్కదానికి కారిపోతుంది, అక్కదానికి ఏమో ఇక్కడ ఈ పిన్ను పోయింది. ఇది ఏం చేసావు మరి ఈ పిన్ను?
నా మాట అంటే నువ్వే తెలుసుకోవాలిగా.
అన్నాడు పాలకెళ్ళి వద్దన్నాడు. ఎక్కడ పెట్టారండి? రెండు అక్కడ పెట్టారా జాగ్రత్తగా. అది ముందు ఆ కవర్ పక్కన పడే నాన్న. గేట్లు తీరా ఆదిత్య, ఇటు వెళ్దాం రా యాస్మిని, గేట్లు తీరా. ఇందా ఎలాగొచ్చండి ఈసారి ఇటు వెళ్దాం. ఇందా వస్తాం ఆదిత్య.
ఇదిగో ఆ పిల్లలు, మీరు మీ ఇద్దరు స్కూల్కి వెళ్ళేటప్పుడు బూట్లు గట్టా తీసుకుంటారు కదా, బూట్లు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా తీసుకోండి అమ్మా.
పాములు
పాములు ఉంటున్నాయి అంటే మా అన్న బూట్లో పాములు వెళ్ళిపోతున్నాయి అంటే జాగ్రత్తగా చూసుకుని అప్పుడు వేసుకోండి. అంటే నేనంటే ఇప్పుడు అంటే ఇంటికాడ ఉన్నాను కాబట్టి నేను చూస్తాను, రేపు నుంచి నేను పనిలోకి వెళ్ళిపోతాను, అమ్మ కూడా పనిలోకి వెళ్ళిపోద్ది. అమ్మున్నా నేనున్నా, అమ్మ నేను ఉన్నా లేకపోయినా సరే మీరు బూట్లు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి, అర్థమైందా? సరే నడవండి.
బాటిల్స్.
ఎవరో సరే ఆ బాటిల్ ఇటు చూపించాలిగా ఆదిత్య, తిన్నగా పెట్టు. ఇదిగోండి పిల్లలకి ఈ బాటిల్లో తీసుకున్నాను. ఈ బాటిల్ కొంటేను కానీ ఊరుకోలే. ఇలాగ ఈ సెట్ వచ్చేసి 150 రూపాయలు ఉన్నాండి. చెరుకు ఒకటి తీసుకుంటారు, ఆ మిగిలిందేమో ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం. అమ్మేది దా సత్యవతి పొద్దున్న లేచి అన్నం వండేసింది. కూర వచ్చేసి చిక్కుడుకాయ కూర. చిక్కుడుకాయనా
చిక్కుడుకాయ కానీ బాస్కెట్ పెద్ద అయిపోతాయేమో.
ఏంటి ఒకసారి పెట్టి చూడు, పెద్ద చిక్కుడుకాయ కూర ఇడ్లీ పెట్టింది, పాలు తెచ్చాను. ఒకసారి పెట్టి చూడండి ఒకసారి.
అంతే పట్ని పట్ని
పడుతుందా చూడండి, తిప్పాలిగా. సరిపోయింది. పర్లే.
అయినా ఎందుకంత పెద్ద బాటిల్?
మొత్తం అన్ని చెట్లు ఇలాగే ఉన్నాయి, నీకు తక్కువ సైజులో లేవు. ఇదిగో తక్కువ సైజులో కావాలంటే ఇదిగో ఇవి ఉన్నాయి, కానీ అలా ఈ పట్టుకెళ్ళమంటున్నారు. ఇంట్లో ఉన్నాయి నచ్చ వీళ్ళకి, వీధిలో ఉన్నాయని నచ్చితే వీళ్ళకి. ఒరే ఆ బాటిల్ చెట్టు ఒకసారి బయటిది.
అంత పెద్ద బాటిల్లో మేము నీళ్ళు కూడా అవ్వవు కదా.
నీళ్ళు ఎక్కువ పోయి సరిపడగా పోతావు. బాటిల్ ఉంది కదా అని బాటిల్ నిండా పోతావా ఏంటి? ఇలా తాగొద్దు, కింద కింద ఇటు నిలబెట్టాలిగా. చేయదేవరా. బాటిల్ ఇంచుమించు ఎత్తు ఒకటే, కానీ ఇదేమో వెడల్పు తక్కువ, ఇది వెడల్పు ఎక్కువ. ఇందులో నీళ్ళు తక్కువ పడతాయి, ఇందులో ఎక్కువ పడతాయి, అంతే. ఇంచుమించు బాటిల్ కూడా దీని ఎత్తునే ఉంది. సరే ఎలాగోలా తీసుకోండి రా, మీతో పెద్ద తలకాయ పోటులాగా ఉంది. ఉన్న బాటిల్ నచ్చవు మీకు.
ఓపెన్ చేయవా? ఓపెన్ చేయవా?
వద్దు ఓపెన్ తీసేసుకోండి, ఎలాగ పట్టేసింది బాస్కెట్లోకి.
యాస్మిని, మీ మ్యాజిక్ 7:30కు వస్తుంది, ఆదిత్య మ్యాజిక్ 9:30కు వస్తుంది. అంత టైం ఉంటుందా? బేగా వస్తలేదే, వెంటనే వస్తలేదే. నేను తీసుకెళ్ళి అక్కడ దింపేసి మళ్ళీ వెంటనే వస్తలేదే.
ఫస్ట్ పంగుడు వెళ్తుంది.
ఫస్ట్ పంగుడుగూడెం వెళ్ళి అప్పుడు రెండో ట్రిప్కి ఆదిత్య కోసం వస్తున్నారా? ఉన్నాడు. 9:30 దాకా ఆదిత్య మ్యాజిక్ వ్యాన్ వస్తలేదని తమ్ముడు ఆటలాడేసుకుంటున్నాడు అప్పుడు దాకా. పెట్టుకో. వస్తుందా మూత? తినా మొన్నట్లాగా గట్టిగా పట్టుకో కింద.
ఆదిత్య.
ఆగు, యాస్మిన్ పొట్టు పెట్టుకుంటున్నాను. ఇటు చూపించు. అడేటే.
రండి. ఆదిత్య రా.
ఆదిత్య రారా, చేతులు కడుకెళ్ళి సింక్లోకి వెళ్ళి. అక్క స్నానం చేసింది, అక్క కడగక్కర్లే, నువ్వు సింక్లో కడుక్కురా. ఇడ్లీ పలచగా వేసావా? నేను ఎంత బాగుందో ఇడ్లీ, ఇలా పట్టుకుంటే ఇరిగిపోతుంది.
వేసా.
అలా ఉండాలి సార్. ఇది వరకైతే కుడలాగా వచ్చేసి ఇడ్లీలు ఇప్పుడు ఎంత బాగుంటున్నాయో తింటా. నిన్న నాకు 6 ఇడ్లీ వేసావు కదా, 6 ఇడ్లీ తిన్నా సరే అసలు తిన్నట్టు అనిపించలేదు. అంతకుముందు 2 ఇడ్లీ వేసినా సరే తినలేకపోయేవాడిని, గట్టిగా ఉండి. ఇదేంటి మళ్ళీ వాషింగ్ మెషిన్ ఆన్ చేసేసావా? అది సరి చేయాలని చెప్పాను కదా ఒకసారి, సరి చేయకుండా ఎందుకు చేస్తున్నా? నిన్నేగా
నువ్వు సరి చేసేటప్పుడు చాలా రోజులు పడుతుంది.
ఉతుకుతూ మరి ఆయన గారు రావద్దా?
అంతే. ఆయన గారు రానని చెప్పారుగా.
ఎందుకు రారు? మన చేతుల్లో ఉందా ఏంటి? మనకి ఏం తెలుసండి మిషన్ గురించి?
ఎన్ని రోజులు చెప్పి రావాలి కదా ఆయన.
అయ్యో మన కేకేతంతో వస్తారా ఏంటి?
అదేంటి 4 రోజులు చెప్పి.
ఇదేమో నీకు.
చెరొక మూడే.
వద్దు.
అయ్య బాబా, రెండు ఇడ్లీలో ఎంత ఉన్నాయనయ్యే?
నేను నాలుగు ఇడ్లీ తిన్నా.
ఇంకో చెరుకోటి.
మూడు ఇడ్లీ తిన్నానా?
మాట్లాడకండి.
తమ్ముడు.
తమ్ముడు అలానే అంటాడు.
ఉందమ్మ ఇంకా.
ఇది ఒకటి కింద ఒకటి ఉంది.
చట్నీ వేసి అయితే తిన్నాక మళ్ళీ వేయచ్చు. అరే ఒకసారి ఆగండి. ఒరే నువ్వు సరిగ్గా కూర్చోరా, అసలు అది కూర్చోండి రాదిత్య. ఇడ్లీ మయ్యానికి ఇరవమ్మ వేసుకునే సరే, మయ్యానికి ఇరువు ఇడ్లీ ఇరు.
అబ్బా కాలుతుంది.
నువ్వు ఇరవరా యాస్మిన్, అక్క చేయలేదు కానీ.
అబ్బా నేను ఎత్తాను.
అది అలాగా సగ్గా మెత్తగా ఉన్న తినండి. ఒక గంటలో మేస్త్రి గారు వస్తానని చెప్పారు కదా. సత్యవతి ఇక్కడ ఆ కిటికీలకి అడ్డంగా ఇలాగ తాళ్ళు కట్టింది. ఆ తాళ్ళు ఊడదీసేసి పక్కన పెట్టాను. దాని మీద ఉన్న బట్టలు అనమాట ఇవి. ఇందాక నేను మీకు వీడియోలో చెప్పాను, అరమర్లకి 8 అడుగులు కర్టెన్లు మాకు కొయ్యలగూడెం దొరకలేదు, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి తీసుకోవాలని చెప్పాను కదా. అయితే సత్యవతి నాకు ఒకటి జ్ఞాపకం చేసింది. ఇదివరకు మనకి తిరుపతి నుంచి అమ్మగారు మనకి కర్టెన్లు పంపారు కదా, ఆ కర్టెన్లు వచ్చేసి ఈ క్లాత్ వచ్చేసి ఆ గదిలో బీరువాలో ఉన్నాయని చెప్పింది. నాకు సత్యవతి చెప్పేదాకా నాకు గుర్తులేదు, ఎందుకంటే ఈ క్లాత్ వచ్చేసి అమ్మగారు ఎప్పుడో పంపారు కదా, నాకు నిజంగా గుర్తులేదు. సత్యవతి గుర్తు చేసి ఆ గదిలో బీరువాలు ఉంటే తెచ్చి ఇక్కడ వేసింది అనమాట. ఇది 4x7 size. రెండు తీసి బయటకు చూసాం అనమాట. రెండు పంపారు, అంటే ఒక దాంట్లో రెండు ఉన్నాయి, మొత్తం 4 అనమాట. ఇందులో రెండు ఉన్నాయి, ఇందులో రెండు ఉన్నాయి. అసలు ఒకసారి సరిపోతాయో లేదో నేను చూపిస్తాను. సత్యవతి ఒకసారి ఆ కుర్చీ పట్టుకుని వెళ్ళరా. కానీ చాలా బాగున్నాయి అమ్మగారు పంపిణీ. అమ్మో ఎంత మందంగా ఉన్నాయో. ఆ కుర్చీ ఎక్కడ వేసుకో చెప్తాను, కొద్దిగా ఎడంగా వేసుకో. ఎక్కు కుర్చీ ఎక్కువసారి. ఇదిగో అక్కడ నుంచి అక్కడ సమానంగా కింద కట్టుకోవా.
కింద దిగేసారి కుర్చీ ఇంకా దగ్గరికి వేసుకోవాలి. అది ఇదిగో పట్టుకల కట్టుకో, సగ్గా పైకి అలా కట్టుకుని కిందకి అలా కుదులు. కొద్దిగా ఎదరక జరిగే అసలు బొత్తిగా అలాగ ముట్టు మోపులుగా నుంచి ఉంటావా? అది అలాగ వస్తుందా? సరిపోద్దంట. కింద కొద్దిగా
పర్లే, సరే.
కొద్దిగా గ్యాప్ వచ్చింది కింద.
కింద మనమే బట్టలు పెట్టాం కదా.
సరే సరిపోద్ది అంటే అలాగా. అలాగా ఇటువంటి 4 పంపారు. మరి 2 ఇక్కడ ఖాతీ అంటావా? ఇక్కడ మళ్ళీ కొద్దిగా గ్యాప్ ఉండిపోతుందా?
ముందర రెండు సరిపోద్ది. ఈ గదిలో రెండు, ఆ గదిలో రెండు.
సరిపోతాయి అంటావా? ఇది మొత్తం ముయ్యలేదు.
చూడ, అలా ఉంచు, అలా ఉంచు.
ఒకసారి అలాగే ఉండి చెప్తాను. సరే అలా పెట్టేద్దాం ఇలాగా. వదిలేసామంటే మేస్త్రి గారు పని చేస్తున్నారు కదా, డ్రింక్ బాటిల్ తెచ్చాను. ఆయన తాగుతారు, నేను సత్యవతి పిల్లలు కూడా తాగుతాం. ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఆయన గారు తాగుతున్నా అన్నప్పుడు ఆయన గారికి పోషిస్తాము. మిగిలింది సాయంత్రం పిల్లలు వచ్చాక పిల్లలు తాగుతారు, ఇప్పుడు మేము కూడా తాగుతాం. డ్రింక్ బాటిల్ తెచ్చి మేస్త్రి గారికి సెంటర్లోకి వెళ్ళి స్నాక్స్ కింద వాళ్ళు తర్వాత మిరపకాయ బజ్జీలు తెచ్చాను. ఇవి వచ్చేసి కూర పునుకులు, సాయంత్రం మేము కూర వండుకుంటాం. ఈ పొట్లాలు వచ్చేసి 2 పొట్లాలు మేస్త్రి గారికి అనమాట. ఈ టిఫిన్ తిని ఆ డ్రింక్ తాగుతారు మేస్త్రి గారు. టిఫిన్ చేసేస్తారండి?
ఏంటిది?
అదే స్నాక్స్ తెచ్చాను.
మైదా పిండి సంబంధించినవి తినకూడదు. ఇదే ఇదే.
ఏంటి?
ఇది.
సత్యవతి, ఇదిగో నాసు ఇంత వచ్చింది.
అందుకే పట్టేసిందా?
ఏమో మరి నేను ట్యాప్ ఊడదీస్తే.
మరి నువ్వు నాసు రాకుండా ఏదో బిగించారైనా అన్నావుగా.
అవును, అక్కడ ఫిల్టర్ కాడ ఫిల్టర్ లోనకి మిషన్లోకి లోనకి వెళ్ళకుండా ఆపుద్ది. ఇది బయట మట్టికి ఉంటుంది. ఈ గొట్టాల్లో ఆగిపోయింది. మరి మళ్ళీ బిగించి చూద్దాం అసలు అక్కడికి నీళ్ళు వస్తాయో లేదో. ఫిల్టర్ బిగించారంటే ఇప్పుడు ఇదిగో ఇక్కడ ఫిల్టర్ ఉందా, ఈ ఫిల్టర్ వరకే ఈ నాసు ఆగిపోద్ది, లోనకి వెళ్ళనివ్వదు, మిషన్ లోనకి వెళ్ళనివ్వదు, ఇక్కడే ఆగిపోద్ది, గొట్టంలో ఆగిపోయేలాగా చేద్ది.
అలాగే.
ఇక్కడ నుంచి బయటే ఉంటాయి కానీ నాసు నీళ్ళు లోనకి వెళ్ళనివ్వదు. అందుకని ఆ ఫిల్టర్ 1800 అయింది అప్పుడు నేను కొన్నప్పుడు. సరే చూద్దాం, ఆగాలి పని చేద్దాం లేదో. ఒకసారి ఊడదీసి మళ్ళీ పెట్టమని చెప్పారుగా. టైం వచ్చేసి రాత్రి 8 గంటలయింది. మాకు ఇందాక కరెక్ట్గా ఈ పని మొదలెట్టిన ఒక అరగంటకి కరెంట్ పోయింది. కరెంట్ పోయి ఇంత క్రితమే వచ్చింది. కరెంట్ పోయిన తర్వాత ఆయన గారు వచ్చి మొత్తం ఇవన్నీ బిగించేశారు, ఈ రాడ్లన్నీ బిగించేశారు. ఇక టైం వచ్చేసి 8 అయిపోయింది. రేపు పొద్దున్న వచ్చి మిగిలిన వర్క్ చేస్తానని చెప్పి ఒక 10 నిమిషాలు అయింది ఆయన గారు వెళ్ళిపోయి. ఇంకా రేపు పొద్దున్న ఒక గంట సేపు ఉంటుందంట. ఆ గంట సేపు చేస్తే మొత్తం అయిపోద్దంట. అందాక అక్కడ 2 కిటికీలకి శాంపుల్గా పెట్టి చూపించారు, అవి చూపిస్తాను మీకు చూడండి. ఇక మొత్తం అంతా ఇలాగే ఉంటుంది. రేపు పొద్దున్న మొత్తం అయిపోయిన తర్వాత రేపు పొద్దున్న చూపిస్తాను మీకు. ప్రస్తుతానికి ఈ 2 కిటికీలకి పెట్టారు, ఇవి చూడండి ఒకసారి. ఇక సేమ్ ఇక ఇంతే మొత్తం అంతా ఇలాగే ఉంటుంది. ఇదిగోండి, పక్కకి సరిపోలే కదా, ఇక్కడికి వచ్చి అక్కడ కాదు, అలాగే. మళ్ళీ మూసే, ఇది కూడా అంతే, అది కూడా పక్కకి జరిపి మూసే. సరే అలాగుండు ఒకసారి.